హలో అండి, నమస్తే. మీరందరూ నన్ను ఇంత అభిమానిస్తున్నారని నాకు ఈరోజే అర్థమైందండి. అంటే నేను ఇచ్చేది తక్కువే అండి మీకు, కానీ మీరు నన్ను ఇంత అభిమానిస్తున్నారు. ఈరోజు నేను తిరుపతి వచ్చానండి 2 రోజుల క్రితమే. నాకు ఇక్కడ మీలాగే పరిచయమైన ఒకరి ఇంటికి ఆహ్వానించి నాకు ఈ మొక్కలు, ఇంకా ప్రసాదము, అమ్మవారి స్వామివారి కళ్యాణం ఫోటో నాకు బహుకరించి నాకు అన్ని మర్యాదలు చేశారండి. ఒక ఇంటి బంధువు కంటే ఇంకా ఎక్కువే మర్యాదలు చేశారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. చాలా చాలా నేను వారి వారికి నేను ఏమీ ఇవ్వలేదండి. నేను మీలాగనే అందరికీ విత్తనాలు కావాలంటే పంపించాను అంతే. జస్ట్ నాకు అది గొప్పగా అనిపించలేదు. కానీ ఎందుకో వారి మనసులో ఇంత సంతోషము కలిగిందని నాకు ఇంకా ఇంకా ఇలాంటి మంచి పనులు మనం చెయ్యాలండి. మనము చేయటం వల్ల వాళ్ళు కూడా ఆనందిస్తారని నాకు అర్థమైందండి. మనము ఇచ్చే విత్తనాలలో విలువ ఎంతుందో తెలీదు, కానీ వారి యొక్క ఆనందంలో మాత్రం వారికి ఇలా నా పట్ల అభిమానం ఉందని నాకు చాలా చాలా ఆనందం వేసిందండి. నేను చేసింది గొప్పగా అనిపించలేదు. వారి అభిమానం ముందు నేను చేసింది చాలా చిన్న విషయం అనిపిస్తుందండి. ఇంత ఎవరికైనా సరే మనం ఒక మంచి పని చేయటం వల్ల అది రిటర్న్ 1000 రెట్లు మనకి వస్తుందని గ్రహించాలండి. చెడు అయినా మంచి అయినా మనము ఏది చేస్తే మనకు అది రిటర్న్ వస్తుందని గ్రహించాను నేను. అదే మీకు చిన్న వీడియోలో తెలియపరిచానండి ఈరోజు. ఇది వారి బాల్కనీ అండి. ఎంతో అందంగా పెట్టుకున్నారు. ఇంకా 2 పక్షులు కూడా ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, పెంచుకుంటున్నారు. చిన్న బాల్కనీలో అందమైన మొక్కలతో. ఇది సొంతిల్లు కాకున్నా కూడా వీరు ఇంకా ఇక్కడ ఎంత అందంగా పెట్టుకున్నారో. వీరికి సొంతిల్లు ఉంది, కానీ ఇక్కడ ఉండాల్సి వచ్చింది వాళ్ళ బాబు స్టడీ పర్పస్. కానీ వారికి ధన్యవాదాలండి. మీకు కూడా ధన్యవాదాలండి. మీ అభిమానం కూడా ఇలాగే ఉందని నాకు అర్థమైందండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.